Welcome to Lasya Telugu news. Christmas పురస్కరించుకొని పాస్టర్లకు వస్త్రాల పంపిణీ చేసిన ముప్పై ఎనిమిదవ వార్డు టీడీపీ సీనియర్ నాయకులు తాటికొండ బుగ్గరాముడు. నంద్యాల పట్టణంలోని ముప్పై ఎనిమిదవ ward Y S R Nagar T D P senior నాయకులు తాటికొండ బుగ్గరాముడు ఆధ్వర్యంలో క్రిస్మస్ పర్వదినం పురస్కరించుకుని పాస్టర్లకు వస్త్రాలు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నంద్యాల టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ఎండి ఫారూక్ వారు మాట్లాడుతూ క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని క్రైస్తవ సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. యేసుక్రీస్తు జన్మదినం సందర్భంగా క్రైస్తవులు క్రిస్మస్ పండుగను ఎంతో పవిత్రంగా జరుపుకుంటారని, క్రీస్తు కరుణామయుడుగా, దయామయుడుగా ఆయన అందరి ఆదరణలో అందుకుంటున్నారని, నా చేతుల మీదుగా పాస్టర్లకు వస్త్రాలు అందించడం చాలా సంతోషమని అన్నారు. సీనియర్ న్యాయవాది టీడీపీ నాయకుడు తులసిరెడ్డి మాట్లాడుతూ సాటి మనుషుల పట్ల ప్రేమ, నిస్సహాయుల పట్ల కరుణ, శత్రువుల పట్ల క్షమ, ఆకాశమంతటి సహనం, అవధులు లేని త్యాగం, శాంతియుత జీవనం కలిగి ఉండటమే యేసుక్రీస్తు అందరికీ ప్రబోధించారని, దీనిని అనుసరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ న్యాయవాది తాటిరెడ్డి తులసిరెడ్డి, టీడీపీ నాయకులు గుర్రప్ప, టీడీపీ సీనియర్ నాయకులు చింతల సుబ్బారాయుడు, తాటికొండ మహేష్, తాటికొండ బుగ్గరాముడు, పట్టణంలోని పాస్టర్లు తదితరులు పాల్గొన్నారు.
అందరినీ ఆహ్వానించినందుకు ఆ యేసు ప్రభుకు నేను నమస్కారం చేస్తున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు. క్రిస్మస్ పండుగకు నేను ఎక్కడా ఎప్పుడు పాల్గొనలేదు. ఇదే నా లైఫ్లో మొదటిసారి పాల్గొన్నాను. చాలా మంది భగవంతుని గురించి చక్కగా ఇంగ్లీష్లో తెలుగులో మాట్లాడుతుంటారు. నాకు చదువు రాదు. నేను ఏడో తరగతి పాస్ అయినా, ఎనిమిదో తరగతి డిస్కంటిన్యూ అయినా. అందుకాబట్టి మీ అంత మేధావిని మాత్రం కాదు. కాకపోతే కొంత జ్ఞానం మాత్రం ఉంది.
కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు చింతల సుబ్బరాయుడు గారికి, అలాగే వాల్మీకి సంఘం నాయకులు గురప్ప గారికి, ఇతర నాయకులకు, అందరు వేదిక నుంచి నాయకులందరికీ, అలాగే పాస్టర్లకు, ఇక్కడికి వచ్చేసిన అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం జరపడం చాలా చాలా శుభ పరిణామం. ఎందుకంటే అతి త్వరలోనే ఎలక్షన్లు కూడా వస్తున్నాయి. మీ ఆశీస్సులంతా కూడా పెద్ద సారుకు మాకు అందరికీ ఉండాలా, తప్పకుండా విజయం సాధించాలని చెప్పి మీ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. పాస్టర్లు తలుచుకుంటే ఎంతవరకైనా చేయగలుగుతారు. ఎందుకంటే ప్రతి చోట కూడా ప్రతి ఆదివారము ప్రార్థనలు చేస్తుంటారు. మా తాండా నుంచి కూడా ఆయన పాస్టర్ వచ్చారు, మా కొత్తపల్లి ఆయన కూడా ఇక్కడే ఉన్నట్టున్నాడు. కాబట్టి ఇలా పాస్టర్లు అందరూ కూడా మీకు తగిన కొద్దీ మీరు సాయం చేయాలా. రేపొద్దున త్వరలోనే ఉన్నాయి, ఒక రెండు మూడు నెలల్లో ఉన్నాయి. మీ సహకారం అంతా మాకు కావాలా, మా పెద్ద సార్ కావాలా, తప్పగా గెలిపించడానికి మీరు కృషి చేయాలా. ప్రభుత్వ చంద్రబాబు నాయుడు సార్ కూడా హామీలు ఇచ్చారు. నిన్న పాస్టర్స్ మీటింగ్ జరిగింది, పెద్ద సార్ కూడా అక్కడ హామీలు ఇచ్చారు. పా పాస్టర్లకు ఎటువంటి లోటు రా.
మేమిద్దరం కూడా కలిసి చదువుకున్న వాళ్ళమే. అయితే ఆయన మీసాలు అవి పెట్టి తెల్లగా పెట్టి గడ్డము వయసు కనబడతా ఉంది, నాకు వయసు కనబడలే. ఆయన నేను ఇద్దరము మంచి మిత్రులు. ఈరోజు ముగ్గురు మిత్రుడు చాలామందిని ఇన్వైట్ చేశారు. పెద్దలు జంపన్న గారు, ఆయన పేరు మన వయసులో జంపన్న గారు, మా మొగాలి గారు, పాస్టర్. మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కారం చేస్తా ఉన్నాను. ఈరోజు చాలా మంచి రోజు, మంచి పండగ వాతావరణం ఉంది. ప్రపంచంలోని అన్ని దేశాల్లో కూడా ఈ క్రిస్మస్ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఒక దేశం కాదు, ప్రపంచంలో నలుమూలలు ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల్లో కూడా ఈరోజు క్రిస్టియన్ పండుగ జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందరికీ కూడా ఎవరైతే క్రిస్టియన్ సోదరులు ఉన్నారో వారికి అందరికీ కూడా నేను ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సాయంత్రం అయింది కాబట్టి పండుగ జరుపుకోవడం జరిగింది. అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఉదయం నుంచి కూడాను నాలుగైదు చర్చిలు, ఇద్దరు పెద్ద చర్చెస్, అన్ని చర్చిలు కూడా మేము పోయి అక్కడ ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. వారు మమ్మల్ని ఆశీర్వదించినారు. ఇది కార్యక్రమం దాదాపుగా నలభై సంవత్సరాలు చేస్తూ ఉన్నాం మేము. మిత్రులు సన్నిహితులంతా ఉన్నారు. మీ అందరి ఆశీస్సుల వల్ల, మీ అందరి దయ వల్ల ఈ ఉన్నతమైన స్థానం దక్కింది నాకు. మీ అందరి ప్రజల అభిమానం, పెద్దల ఆశీస్సులు, మత పెద్దల ఆశీస్సులు ఉండడం వల్లనే ఈరోజు ఈ ఉన్నతమైన స్థానానికి భగవంతుడు నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. రాజకీయాల్లో ఈ అవకాశం రావాలన్నా కూడా అంత సామాన్యమైనది కాదు. ఎవరికి ఎప్పుడు వరిస్తుందో తెలియదు, ఎవరు ఎప్పుడైతే అహంకారంతో పోతాడో తెలియదు. నిన్నటిదాకా మొన్నటిదాకా కేసీఆర్ గారు నేనే ఈ రాష్ట్రాన్ని తెలంగాణ తీసుకుని రావడం జరిగింది, నా వల్లనే తెలంగాణ వచ్చింది, నేనే నా జీవితాన్ని అద్భుతం చేశానని చెప్పి అనుకుంటే అహంకారంతో పోతే ఈరోజు అహంకారం కింద సామాన్య మాకన్నా చిన్న పిల్లడు మా పార్టీలో పనిచేసేవాడు ఈరోజు రేవంత్ రెడ్డి మంత్రి అయినా అంటే ఆలోచించుకోవాల్సిన అవసరం. ఎవరు ఎప్పుడు ఎక్కడ వేస్తే పీఠం ఎక్కుతాడో మనం నాకు తెలియదు, కానీ ఇది నిర్ణయించేవాడు పైన ఉన్నాడు, ఆయన ఆశీస్సులతో జరుగుతాయి. సరే, రాజకీయాల్లో వచ్చిన తర్వాత నేను మంత్రిగా రావడం జరిగింది. నేను మంత్రిగా ముఖ్యంగా మైనార్టీ నాకు చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండమైన పోర్ట్ఫోలియో ఇచ్చారు. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి మనకు మాకు ఇచ్చినాడు, ఆ బోర్డు ఒకటి ఇచ్చినాడు, దాంట్లో ఏం కానివ్వలే. నేనున్నప్పుడు నాకు మైనార్టీ నేను మొట్టమొదటిసారిగా మంత్రిగా అయినప్పుడు పేదల వర్గాల వారిని గుర్తించడం జరిగింది. మైనార్టీలలో చాలామంది పేదవారు ఉన్నారు. మైనార్టీలు ముస్లింలు, క్రిస్టియన్లు, ఇతర జాతులు మీకు తెలుసు, సిక్కులు, జైనులు, ఇక పార్సీలు అంతా వస్తారు. వాళ్ళ పర్సంటేజ్ తక్కువ ఉంది. మేజర్గా ముస్లింలు, క్రిస్టియన్స్ ఎక్కువ పర్సంటేజ్ ఉన్నారు.